Hi, hello, అస్సలాము అలైకుం. Welcome back to my channel My Busy Life. అయితే మార్నింగే మేమిద్దరం అయితే మార్కెట్కి అయితే వెళ్తున్నాము. ఈరోజు అయితే సండే కదండి, మార్కెట్లో కూరగాయలన్నీ ఫ్రెష్గా ఉంటాయి. అలాగే మటన్ తెచ్చుకుందామని వెళ్తున్నాము. అయితే మాకు ఆటో దొరికింది, ఆటో ఎక్కేసాము మేమైతే. అయితే ఇక్కడ ఫ్లైఓవర్ అయితే కడుతున్నారు వెహికల్స్ కోసము. ఇంతవరకు వచ్చింది వర్క్. అయితే ఆటోలో అయితే సాంగ్స్ వస్తున్నాయి. ఆ సాంగ్స్కి ఏమో మా హస్బెండ్ ఏమో డ్యాన్స్ వేస్తున్నారు ఆటోలో కూర్చొని, నాకు ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు. ఆయన వేస్తున్న డ్యాన్స్ చూసి ఆటో ఆయన కూడా నవ్వుకుంటున్నారు, బాగానే వేస్తున్నావు అయ్యా నువ్వు అనేసి. మార్కెట్ అయితే వచ్చేసింది, మేము అయితే మార్కెట్కి వచ్చేసాము. ఇక్కడ చూడండి, జామకాయలు కిలో 60 రూపాయలంట. బాగున్నాయి జామకాయలు, మేము తీసుకున్నాము అరకిలో. ఇక్కడ కొండపిండి ఆకు కూడా ఉంది, అవి కూడా తీసుకున్నాము. మళ్ళీ లోపలికి వచ్చాము మటన్ తీసుకుందాం అనేసి. అయితే సెట్ కనబడింది మాకు, అయితే సెట్ సెట్ మొత్తం తీసుకున్నాము. అయితే ఇంకా లోపలికి వెళ్ళి మేము కూరగాయలు అయితే తీసుకున్నాము. కొన్ని కొత్తిమీర, పుదీనా అలా అయితే తీసుకున్నాము. రేట్లు ఎక్కువ ఉన్నాయి కూరగాయల రేట్లు. ఏంటి రేట్లు ఇలా ఉన్నాయి అంటే, అవునమ్మా నీళ్ళు వచ్చినాయి అన్నీ కొట్టుకుని పోయినాయి కదా, అందుకే రేట్లు ఎక్కువ ఉన్నాయని అంటున్నారు. అయితే కూరగాయల రేట్లు ఎక్కువే ఉన్నాయి. ఇక్కడ చూడండి, క్యాలీఫ్లవర్ వచ్చేసి చిన్నది వచ్చి 50 రూపాయలంట. బంగాళదుంపలు కిలో వచ్చేసి 30 రూపాయలంట. రేట్లు ఎక్కువగానే ఉన్నాయి. ఇక్కడైతే మా హస్బెండ్ ఏమో క్యారెట్ తీసుకుంటున్నారు, నేను ఇక్కడ కీర తీసుకుంటున్నాను. మేము లోపలైతే తోటకూర కోసం చాలా వెతికాము, కానీ కనబడలేదు. బయట వెళ్ళేటప్పుడు అయితే కనబడింది మాకు తోటకూర, తీసుకున్నాము. అయితే ఇంట్లో హీటర్ అయితే కాలిపోయింది, వాటర్ హీటరు. అందుకే ఇక్కడ వచ్చి మేము హీటర్ తీసుకుంటున్నాము. ఇక్కడ అన్ని సామాన్లు ఉన్నాయి. అయితే నేను ఇక్కడ కిస్మిస్ తీసుకున్నాను. ఇక్కడ చూడండి బాక్స్, గరం మసాలా బాక్స్. ఈ బాక్స్ వచ్చేసి 100 రూపీస్ అంట. అయితే మేము కూరగాయలన్నీ తీసుకుని అయిపోయినాయి, ఇంటికైతే రిటర్న్ అవుతున్నాము. అయితే నేను ఇంటికి వచ్చి టిఫిన్ అయితే ప్రిపేర్ చేశాను. చోలే కూర చేసుకొని పుల్కా అయితే చేశాను. మా అబ్బాయికి చోలే కూర అంటే చాలా ఇష్టం. 3 పూట్ల వేసినా బాగా తింటాడు. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేను పుల్కాకి పిండి కలిపేసి పెట్టాను 5 మినిట్స్ వరకు. అయితే నేను టిఫిన్ అన్నీ చేసేసి కూరగాయలు క్లీన్ చేసుకుని పెట్టుకుందామని అన్నీ కూరగాయలు తీసుకుని కూర్చున్నాను. అయితే నేను కూరగాయలకి ఇంటికి తీసుకొచ్చిన తర్వాత అంతా క్లీన్ చేసుకుని పెట్టుకుంటాను. ఏమో ఏమైనా పురుగులు ఉంటాయి, చిన్న పాము పిల్లలు ఉంటాయి అనేసి భయం వేసి క్లీన్ చేసుకుని అయితే నేను పెట్టుకుంటాను ఫ్రిడ్జ్లో. చూడండి, నేను ఏమేమి కూరగాయలు తీసుకున్నానో ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నాను. వంకాయలు, క్యాలీఫ్లవర్, ములక్కాయ, బనానా, తోటకూర, పుదీనా, కొత్తిమీర.
అయితే మా అమ్మ అయితే నాకు ఇక్కడ హెల్ప్ చేస్తున్నారు. తోటకూర అవన్నీ కట్ చేసి ఇస్తున్నారు. చూడండి ఎలా కట్ చేసి ఇచ్చారు. అయితే నేను పుదీనా, కొత్తిమీర ఇలా క్లీన్ చేసి అయితే ఒక 2 డబ్బాల్లో పెట్టుకుంటాను. క్యాలీఫ్లవర్ కూడా ఇలా క్లీన్ చేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా ఇలా క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. నేను ఇక్కడ కొండపిండి ఆకు కూడా క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. ఈ కొండపిండి ఆకుతో పప్పు చేసుకోవచ్చు, లేదా కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళు ఇలా జ్యూస్ అయితే తాగితే రాళ్ళు కరిగిపోతాయి. మా అమ్మకి ఎంత చెప్పినా వినరు. చూడండి, నాకు ఇక్కడ అంట్లు కడిగి ఇస్తున్నారు. అయితే ఇక్కడ నేను మా అమ్మ కలిసి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఇవంతా క్లీన్ చేసుకొని తీసుకొచ్చాను. అలాగే ఇక్కడ ఎండు కొబ్బరి అయితే కట్ చేసి ఇచ్చారు మా అమ్మ. ఇక్కడ నేను ఉల్లిపాయను, పచ్చిమిర్చి అయితే కట్ చేసుకున్నాను. అయితే నేను ఇది కొబ్బరిలోనే వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. చూడండి, ఇందులో కొలత టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. అలాగే గ్రైండ్ చేసుకుని పెట్టుకున్న కొబ్బరి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక కట్ చేసుకుని పెట్టుకున్న పచ్చిమిర్చిని, ఆనియన్ వేసుకొని, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కలిపి పెట్టుకున్న హార్ట్ లంగ్స్ అయితే ఈ ఆనియన్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత 5 మినిట్స్ వరకు ఉడకనివ్వాలి. ఉడికిన 5 మినిట్స్ తర్వాత 1.5 గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. 3-4 విజిల్స్ వచ్చే వరకు స్టవ్ ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని ఉడకనివ్వాలి. నేను ఇక్కడ 3-4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకున్న తర్వాత 5 మినిట్స్ వరకు స్టవ్ ఫ్లేమ్ ఆన్ చేశాను. మాకైతే ఇక్కడ అసలు 4-5 డేస్ వరకు వాటర్ అసలు రావట్లేదు. వాటర్కి చాలా ఇబ్బంది అయిపోతుంది మాకైతే. ఇక్కడైతే మేము క్యాన్ తెప్పించుకొని ట్యాంక్లో అయితే ఎక్కించుకుంటున్నాము. అయితే మేము అందరం మధ్యాహ్నం లంచ్ అయితే చేసేసాము. అయితే ఈవినింగ్ స్నాక్స్కి నేను శనగలు అయితే ఉడకబెట్టాను. అందరం కూర్చొని టైంపాస్ చేసాము శనగలు తింటూ. ఉడకబెట్టిన శనగలు తింటే హెల్త్కి కూడా మంచిదండి. బరువు కూడా తగ్గుతారు, హార్ట్కి కూడా కొంచెం మంచిది. ఈవినింగ్ టైంలో పిల్లలకి అయితే స్నాక్స్గా పెడితే బాగా ఇష్టంగా తింటారు. అయితే శనగలు ఇక్కడ ఉడికిపోయినాయి. మా మమ్మీ వచ్చి చూస్తున్నారు ఉడికినాయా లేదా అనేసి.
అంతలోనే మా హస్బెండ్ అయితే లంచ్కి అయితే వచ్చారు షాప్ నుంచి. మా హస్బెండ్ అయితే ఆఫ్టర్నూన్ లంచ్ అయితే చేసేసారు. ఇక్కడ నేనైతే హెడ్ మసాజ్ చేస్తున్నాను ఆయిల్ పెట్టి. వీళ్ళిద్దరు చూడండి ఇక్కడ ఎలా ఆడుకుంటున్నారో అసలు. పేరెంట్స్ పిల్లలతో ఫ్రెండ్లీగా, ఫ్రీగా ఉండాలి. అప్పుడే పిల్లలు మనతో ఏమైనా చెప్పుకోగలుగుతారు. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Please subscribe to my channel.